అమ్మ అమ్మ అమ్మ
పర్లేదు, వదిలేయండి. మళ్ళీ వదిలేసి మళ్ళీ
అమ్మ అమ్మ అయ్య బాబు అమ్మ
పర్ఫెక్ట్గా వచ్చింది.
లాగేస్తున్నారు మీ డాడీ నన్ను. చేతులు చేతులు కాళ్ళు కాళ్ళు నడు నడు అన్నీ లాగేస్తున్నారు. కానీ అసలు విషయం చెప్పనా, పాత స్టార్టింగ్లో వచ్చిన దానికి ఇప్పటికీ కూడా చాలా నైంటీ పర్సెంట్ నాకు డిఫరెన్స్ వచ్చిందండి. తర్వాత ఈ నడుం దగ్గర నుంచి కిందగా కూడా తిమ్మిరి వచ్చేదండి. ఆ తిమ్మిరి కూడా నాకు తగ్గిపోయింది. మ్యాక్సిమం టెన్ పర్సెంట్ ఉంది. అది ఇంకొక టూ డేస్ చేస్తే సరిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇవాళ మీ చేత కైరో ప్రాక్టీస్ కూడా చేయిస్తాను నేను, చేస్తాను నేను, ఇంకా పర్ఫెక్ట్గా తగ్గిపోతుంది అని చెప్పారండి. వారికి నా ధన్యవాదాలు. ఈరోజు ఇప్పుడు చేసిన కైరో ప్రాక్టీస్కే నాకు చాలా మటుకు రిలీఫ్ వచ్చేసింది. అది ఇంకొక రోజు చేయరావాలంటే వచ్చి చేయించేసుకుంటాను, అది విషయం. ఏమ్మా నమస్తే.